Sri Gowthami news ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ గౌతమి విద్యా సంస్థల పాఠశాలల బ్రాంచెస్ అయిన మార్కాపురం, ఎర్రగొండపాలెం, దర్శినందు గల టీచింగ్ స్టాఫ్తో చైర్మన్ కనుమర్ల గుండారెడ్డి గారు ఈరోజు ప్రత్యేకంగా ముచ్చటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అన్ని వృత్తుల్లోకెల్లా టీచింగ్ వృత్తి ఎంతో గౌరవప్రదమైందని, దేశానికి కావలసిన మేధావులను, భావి భారత పౌరులను తీర్చిదిద్దే వృత్తి ఉపాధ్యాయ వృత్తేనని, టీచర్గా పనిచేయడం అంటే దేవుడిచ్చిన గొప్ప వరమని, చేస్తున్న పని పట్ల తృప్తినిచ్చే ఒకే ఒక వృత్తి ఉపాధ్యాయ వృత్తి అని టీచర్లను ఉద్దేశించి మాట్లాడారు. ఈ సమావేశం మార్కాపురం, ఎర్రగొండపాలెం, దర్శి శ్రీ గౌతమి హై స్కూల్ ప్రిన్సిపల్స్ ఆధ్వర్యంలో జరగగా, ఈ మూడు బ్రాంచెస్లోని టీచర్లందరూ హాజరయ్యారు.